Hi hello friends, Draksharamam video ఇది మూడవదండి. ముందు వీడియోస్ చూస్తేనే ఈ వీడియో అయితే అర్థమవుతుందండి. ఇక్కడ ఉన్న శివలింగం 14 అడుగుల పొడవులో ఉంటుందండి. కింద దర్శనం అయిపోయిన తర్వాత పైకి అయితే వెళ్తున్నామండి. ఐదవ శక్తివంతమైన శివలింగంగా కొలుస్తూ ఉంటారు. విష్ణుమూర్తి మార్గదర్శకంలో దేవతలు నిర్మించారని ఈ టెంపుల్ని అందరూ నమ్ముతూ ఉంటారండి. అలాగే తారకాసురుడి గొంతులో ఉన్న శివలింగం 5 ముక్కలుగా విడిపోయి ఇప్పుడు పంచరామంగా పేరు పొందిందని మనందరికీ తెలిసిందే. అందులో ఒకటి ఈ ద్రాక్షారామం అన్నమాట. ఇక్కడ ఒక ముక్క పడడంతో దీన్ని ద్రాక్షారామంగా పేరు పొందింది. ఇక్కడ అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా కూడా కొలుస్తారండి. ఎందుకంటే సతీ 12వ భాగమైన చెంప భాగం ఇక్కడ పడడంతో మాణిక్యాంబగా పూజలు అయితే అందుకుంటున్నారండి. భీమేశ్వర స్వామి సమేత మాణిక్యాంబగా ఇక్కడైతే కొలువై ఉండి పూజలు అయితే అందుకుంటూ ఉన్నారండి. ఇక్కడ ఉన్న లింగాన్ని త్రిలింగంగా కూడా కొలుస్తారు. ఇంకా చెట్టు చుట్టూ చూసారా, రావి చెట్టు చుట్టూ ఈ జంట నాగులు అయితే భలే అందంగా ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చిన ఫోటోవేనండి లోపల ఉన్న శివలింగం అన్నమాట.